వ్యాప్తంగా చర్చనీయాంశమైన కుక్కల బెడద అంశం, అదేవిధంగా సుప్రీంకోర్టు కూడా కొన్ని మార్గదర్శకాలు చేయడం జరిగింది రాష్ట్ర ప్రభుత్వాలకి. ఈ సందర్భంగా ఏలూరు కార్పొరేషన్లో మనం ఏ వీధిలో చూసినా సరే సుమారు ఒక 10 కుక్కల వరకు కనిపిస్తున్నవి. అవి చిన్నపిల్లలను పెద్దలను కూడా దాడి చేస్తున్నవి. దానిపై ఏలూరు మున్సిపల్ కార్పొరేషన్ ఎటువంటి చర్యలు తీసుకుంటున్నారో మనం అడిగి తెలుసుకోవడానికి అన్నప్రగడ భానుప్రతాప్ గారు, ఏలూరు కార్పొరేషన్ కమిషనర్ గారు మనతో ఉన్నారు. ఆయన అడిగి తెలుసుకుందాం. సార్, మనకి ఏలూరులో కుక్కల బెడద ఎక్కడైనా సరే ఉంది దేశవ్యాప్తంగా. సుప్రీంకోర్టు కూడా పిలిచి కూడా వేయడం జరిగింది ప్రజలు. దాని పరిష్కారంగా ఏం చర్యలు తీసుకుంటున్నారు?
అందరికీ నమస్కారం అండి. నేను మున్సిపల్ కమిషనర్ని మాట్లాడుతున్నాను. ఏలూరు కార్పొరేషన్లో గతంలో ఉన్నటువంటి లెక్కల ప్రకారం ఒక 600 వరకు వీధి కుక్కలు ఐడెంటిఫై చేయడం జరిగింది. ఈ గత 3-4 నెలల కాలంలో స్నేహ ఫౌండేషన్ వాళ్ళ సహకారంతో ఉన్నటువంటి అన్ని డాగ్స్కి కూడా ఏబీసీ ఆపరేషన్స్ కంప్లీట్ చేశాము. బర్త్ కంట్రోల్ అయ్యే విధంగా వాటన్నిటికీ కూడా సర్జరీస్ కంప్లీట్ చేయడం జరిగింది. ఇక లిమిటెడ్గా మళ్ళీ ఇంకొకసారి రీఅసెస్ చేసుకొని అప్రాక్సిమేట్లీ నాకు తెలిసి ఇంకొక 100 to 150 కంటే డాగ్స్ ఈ సర్జరీస్ చేయాల్సినవి ఉండవు. మ్యాక్సిమం అన్నీ కూడా కంప్లీట్ చేసాము. ఇంకొకసారి మళ్ళా రీఅసెస్ చేసుకొని మిగిలి ఉన్నటువంటి అన్నిటికీ కూడా ఏబీసీ ఆపరేషన్స్ చేయడానికి ప్రయత్నాలు చేస్తూ ఉన్నాము. ఈ ఏబీసీ ఆపరేషన్ అయిపోయిన తర్వాత ఏదైతే ఈ డాగ్స్ ఉంటాయో ఈ సర్జరీస్ అయిపోయిన తర్వాత వాటికి అగ్రెసివ్నెస్ తగ్గిపోయి ఫ్రెండ్లీ డాగ్గా మారిపోతుంది. కాబట్టి ఎక్కడా కూడా పిల్లల్ని, వృద్ధుల్ని, వెహికల్స్ మీద వెళ్ళేటువంటి వాళ్ళని బయట చేసేటువంటి అవకాశం లేదు. ఆ విధంగా ప్రభుత్వ మార్గదర్శకాల ప్రకారం వీటన్నిటికీ కూడా 100% ఏబీసీ ఆపరేషన్స్ కంప్లీట్ చేసాం. ఇక ఆ సర్వేలో లెఫ్ట్ ఓవర్ అయిపోయినటువంటి ఒక 10% ఏదైతే ఉందో వాటన్నిటికీ కూడా రాబోయే రోజుల్లో సర్జరీస్ కంప్లీట్ చేసి ఈ వీధి కుక్కలన్నిటికీ ఆపరేషన్స్, అదేవిధంగా వ్యాక్సినేషన్ కూడా కంప్లీట్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఇప్పుడు లేటెస్ట్గా గౌరవ అత్యున్నత న్యాయస్థానం సుప్రీంకోర్టు వారు ఇచ్చినటువంటి గైడ్లైన్స్ కమ్యూనికేట్ అవుతాయి. వాటి ప్రకారం ఏదైతే మాకు డిపార్ట్మెంట్ వారీగా కమ్యూనికేషన్ వస్తుందో వాటి ప్రకారం చర్యలు తీసుకోవడం జరుగుతుంది.
ఓకే సార్, ఇంకో విషయం ఏంటంటే మన డ్రైనేజ్ తెంగళమూడి ప్రాంతంలో వాటర్ ప్లాంట్ దగ్గర డ్రైనేజ్ కూడా నూతనంగా నిర్మాణం చేపడుతున్నారు. దాని బడ్జెట్ అంతా ఎంతకాలంలో పూర్తవుతుంది?
తంగళమూడి దగ్గర నేషనల్ క్లీన్ ఎయిర్ ప్రోగ్రాంలో భాగంగా end to end roads, drains వేయాలనేటువంటి concept ప్రకారం అది మొత్తం 1 కోటి 20 లక్షల రూపాయల వ్యయంతో 85 లక్షల ఎన్క్యాప్ ఫండ్స్, మిగిలిన మున్సిపల్ జనరల్ ఫండ్స్ తోటి వర్క్ టేకప్ చేశాము. గ్రౌండ్ అయింది. దాన్ని అప్కమింగ్ వన్ మంత్లో కంప్లీట్ చేయడానికి చర్యలు తీసుకుంటాము.
సార్, ఇంకో విషయం ఏంటంటే ఇక్కడ మన రోడ్స్ ఊడవడంలో కొంచెం లోపం కనిపిస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్గా మనం మా ఈ కార్పొరేషన్ ఆఫీస్ వెనకాల చందన బ్రదర్స్ బట్టల షాప్ రోడ్లు ఏదైతే ఉన్నాయో కొంచెం ఊడవకుండా ఉండడం కనిపిస్తుంది. అలాంటి చోట కొన్ని చోట్ల కనిపిస్తుంది. దానికి గల కారణం ఏమంటారు?
ఎక్కడా కూడా రోడ్స్ స్వీపింగ్ అనేటువంటిది ప్రాబ్లం లేదండి. ఎస్పెషల్లీ నేను జాయిన్ అయిన తర్వాత కాంపాక్టర్ బిన్స్ పర్చేజ్ చేశాము. అదేవిధంగా కాంపాక్టర్స్ పర్చేజ్ చేసాము. రీసెంట్గా స్వీపింగ్ మిషన్ కూడా పర్చేజ్ చేయడం జరిగింది. నైట్ టైం అంతా మూడు కాంపాక్టర్లు వర్క్ చేస్తూ ఈ ఫుల్ అయిపోయినటువంటి కాంపాక్టర్ బిన్స్ అన్ని కూడా క్లియర్ చేస్తూ ఉన్నాము. అదేవిధంగా మెయిన్ కమర్షియల్ ఏరియా ఏదైతే ఉందో మార్నింగ్ 5:30 నుంచి 7:30 లోపు క్లీన్ చేస్తూ ఉన్నాము. మీరు చెప్పినటువంటి ప్రాంతం కమర్షియల్ ఏరియా కాబట్టి ఎక్కువగా ఈ వన్స్ ఒకసారి ఊడ్చినా కానీ సరిపోవట్లేదు. ప్రజలందరూ కూడా ఎక్కువగా డస్ట్ పడే చెత్త అంతా కూడా రోడ్ల మీద పడేస్తూ ఉన్నారు. వాళ్ళందరినీ కూడా షాపుల వాళ్ళకి మోటివేట్ చేస్తూ ఉన్నాము. ఆ షాప్స్లోనే డస్ట్బిన్ పెట్టించుకొని దాన్ని మున్సిపల్ వాహనాలు వచ్చినప్పుడు అందించమని చెప్తూ ఉన్నాము. ఇప్పటికీ డైలీ ట్వైస్ కమర్షియల్ ఏరియాలో స్వీపింగ్ జరుగుతుంది. ఒకవేళ వాటన్నిటిని కూడా పరిశీలించి అవసరమైతే ఇంకొకసారి కూడా పెంచుతాం.
సార్, ఒకసారి బ్యాక్కి వెళ్తే మనం కుక్కల విషయంలో మీరు ఏదైతే ఇవి ఆపరేషన్స్ అవి చేయించామంటున్నారు, ఇందులో ర్యాబీస్ ఉన్న కుక్కలు ఏదైనా ఐడెంటిఫై చేశారా? దానికి ఏం చేయబోతున్నారు?
ర్యాబీస్ ఉన్న కుక్కల ఐడెంటిఫికేషన్ అలాగా ఏం ఐడెంటిఫై అవ్వలేదండి. ఎస్పెషల్లీ సర్జరీ చేసినప్పుడే డాక్టర్ గారు వాటికి యాంటీ ర్యాబిస్ వ్యాక్సిన్ కూడా వేయటం జరుగుతుంది. ఎక్కడా కూడా ర్యాబిస్ ఉన్నటువంటి దాఖలాలు లేవండి.
ఓకే, ఇప్పుడు మన ఏలూరు కార్పొరేషన్లో ప్రజలు నిర్భయంగా ఉండొచ్చు అంటారా ఈ కుక్కల విషయంలో?
ఖచ్చితంగా అండి. కార్పొరేషన్ స్థాయిలో 100% కంప్లీట్ చేసినటువంటి కార్పొరేషను ఏలూరు కార్పొరేషను. నేను జాయిన్ అయిన దగ్గర నుంచి గౌరవ డిఎంఏ గారు, గౌరవ మంత్రి గారు, గౌరవ ఎమ్మెల్యే గారు, మేయర్ గారి యొక్క సహకారంతో ఏలూరు కార్పొరేషన్లో దాన్ని ఎస్టాబ్లిష్ చేయడంతో పాటు మన దగ్గర ఉన్నవి కూడా కంప్లీట్ చేయడంతో పాటు ఏలూరు జిల్లాలో ఉన్నటువంటి అన్ని మున్సిపాలిటీస్లో ఉన్నటువంటి డాగ్స్ అన్నింటినీ కూడా ఇక్కడే సర్జరీ చేయించాము. లిమిటెడ్గా ఒక 100, 150 కంటే ఇంకా మిగతాయి లేవు. వాటన్నిటినీ రాబోయే 2-3 నెలల్లో కంప్లీట్ చేస్తాము. నిర్భయంగా ఆ వీధి కుక్కల విషయంలో ఎలాంటి ఇబ్బంది లేకుండా వాటిని ఇబ్బంది లేకుండా ట్రీట్ చేస్తాం.
ఇది ఏదైతే అత్యున్నత న్యాయస్థానం సుప్రీంకోర్టు గైడ్లైన్స్ ప్రకారంగా కుక్కలకి చాలా మట్టికి ఆపరేషన్లు చేయించామని, ఏలూరు నగర ప్రజలు కూడా ఈ అంశంపై నిర్భయంగా ఉండవచ్చని అంటున్నారు. వీడియో జర్నలిస్ట్ దావుద్ గారు, అబ్దుల్ షుకూర్, ఏలూరు.